హాయ్ అండి, sampoornavlogs స్వాగతం. ఈవేళ వెరైటీ వంటకం చేస్తున్నానండి. వాటికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూపిస్తాను, వచ్చేసేయండి. ఇదిగో బొంబాయి రవ్వ, పెరుగు, ఉల్లిపాయ, బీట్రూట్, రాగిపిండి, కొంచెం అల్లము, పచ్చిమిర్చి అండి. వీటన్నిటితోటి ఏం చేస్తానో వచ్చేసేయండి. రాగిపిండి, బొంబాయి రవ్వ ముప్పావు కప్పు, అదే కప్పుతోటి ముప్పావు కప్పు పెరుగు అండి. ఇదంతా బాగా మిక్స్ అయ్యేటట్టు ఇలా కలిపేసుకోవాలండి. ఇదిగోండి, మొత్తం ఇట్లా మంచిగా ఉండలు లేకుండా కలుపుకొని ఒక 10 నిమిషాలు మూత పెట్టి ఉంచుకోవాలి. ఆ పిండి నానేలోపు మనము స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టి కొంచెం లైట్గా ఆయిల్ వేసేసుకొని అవి ఒక్కొక్కటిగా వేయించుకుందాం. ఆ పిండిలో వేసినప్పుడు కొంచెం పచ్చివాసన వస్తుంటాయి, అందుకే నేను వేయిస్తున్నాను. మామూలుగా అయితే అలానే వేసేసుకోవచ్చండి, అది మీ ఇష్టము. నేనైతే వేయిస్తున్నాను. ముందు ఉల్లిపాయలు వేయించుకుందామండి. లైట్గా వేయించుకోవాలి, ఎక్కువ అవసరం లేదు. ఉల్లిపాయలు వేయిస్తున్నాం కదా, అందులోనే కొంచెము అల్లం కూడా వేసి వేయించుకుందాం. అల్లం వేసుకుంటే వేసుకోవచ్చు, లేకుంటే స్కిప్ చేసుకోవచ్చండి. పచ్చిమిర్చి వేసేసానండి. బీట్రూట్ తురుము కూడా ఒక 2 నిమిషాలు వేయించుకోండి. ఇది కూడా పచ్చివాసన పోయేటట్టు వేయించాలండి. పచ్చివాసన పోయేటట్టు వేయించేసానండి. దీన్ని పక్కకు పెట్టేద్దాం కాసేపు. ఇదిగోండి, 10 నిమిషాలు అయింది కదా, మెత్తగా అయ్యిందండి. దీన్ని మనము మిక్సీ జార్లో వేసుకొని మిక్సీలో వేసేసుకో. ఇదిగోండి, ఇలా మెత్తగా వేసుకోవాలండి. అంటే ఈ లెవెల్లో పలచగా ఉంటే సరిపోతుందండి, మరీ గట్టిగా వేసుకుంటే రాదు దోశ. అందుకని ఈ లెవెల్లో వేసుకోవాలి. కొంచెము బేకింగ్ సోడా వేసుకోవాలి, మామూలు దోశలకు వేసుకోకుండా పర్వాలేదు. మనకు సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఆ ఉప్పు సోడా బాగా కలిసేటట్టు పిండి అంతా కలుపుకోవాలండి. ఇవన్నీ వేయించుకున్నాం కదండి, వాటిని ఇందులో వేసి కలుపుకోవాలి. మామూలుగా అందరూ ఏంటంటే అలానే వేసేసుకుంటారు, కొంచెం వేయించుకుంటే పచ్చివాసన పోయి టేస్ట్ ఇంకా బాగుంటుంది. అందుకని నేను వేయించానండి. ఇదిగోండి, ప్యాన్ ఆయిల్ వేసుకొని అందులో మనము ఈ పిండిని 2 గంటలు వేసుకోవాలండి. మామూలుగా బందోస కదా, అందుకని గుంట దాంట్లోనే వేయాలి. ఇదిగోండి, చుట్టూతా మళ్ళీ కొంచెము ఆయిల్ వేసుకోవాలండి. ఇంతవరకు మూత పెట్టుకొని ఉంచుకోవాలి. ఇదిగోండి, మధ్యలో ఒకసారి తీసి చూడాలండి. ఇది కొంచెము పిండి ఉంది కదా, ఒక్క నిమిషము ఉంచుదాం. చూడండి, బేకింగ్ సోడా వేసాం కదండి, బాగా పొంగింది చూడండి. పిండి అంతా కూడా లేకుండా వచ్చేసింది. మళ్ళీ ఇట్లా తిప్పేసుకోవాలండి. కొంచెము ఆయిల్ వేసుకోండి, లైట్గా వేసుకోండి. ఇది మాడింది అనుకుంటారేమోనండి, మాడలేదండి, ఎర్రగా బాగా కాల్చానండి. అట్లా బాగా కాలాలని. ఈ సైడ్ బాగా కాలింది కదా, సెకండ్ సైడ్ కూడా చూడండి. ఇదిగోండి, ఇలా ఎంత బాగా కాలిందో చూడండి. ఇట్లా కాల్చుకోవాలండి మనము బందోసను. ఈ బందోస రెడీ అయిపోయింది చిన్నది. ఇంకొక బాండి పెట్టుకొని వేస్తున్నానండి. అది చిన్న బన్ వచ్చింది, దీంట్లో వేస్తే కొంచెం పెద్ద బన్ వస్తుంది. కాకపోతే సెమీ సిమ్లోనే కాల్చుకోవాలండి. ఇప్పుడు దీంతో వేస్తున్నాను.
వేసిన తర్వాత ఒకసారి మధ్యలో చూసుకోండి. ఇది ఇంకా కొంచెము పిండి ఉందండి. ఇంకొక 10 సెకండ్స్, 15 సెకండ్స్ అట్లా పెట్టేద్దాం. పైన పిండి లేకుండా కాలింది చూడండి. ఇదిగోండి, ఇలా తిప్పుకున్నాం కదండి. కొంచెం మళ్ళీ ఆయిల్ వేసుకోవాలి చుట్టూత. అది చిన్న బన్ను, ఇది పెద్ద బన్ను అండి. తిప్పాం కదండి. ఇప్పుడు కూడా ఒక 5-6 సెకండ్లు మూత పెట్టి ఉంచాలి. ఇదిగోండి, సెకండ్ సైడ్ కూడా బాగా కాలిపోయింది చూడండి. ఇక సర్వ్ చేసుకొని తినేసేయటమేనండి. ఇందులోకి పల్లీల చట్నీ అయినా బాగుంటుంది, పుట్నాల చట్నీ అయినా బాగుంటుంది, టమోటా చట్నీ అయినా బాగుంటుందండి. ఇప్పుడు నేనైతే టమోటా చట్నీ చేసుకున్నాను. సెకండ్ది వేసానండి చిన్న బన్ దోశ. దానిపైన మళ్ళీ కొంచెము ఆయిల్ వేసుకోవాలండి. చూడండి, సెకండ్ బన్ దోశ బాగా వచ్చిందండి, చాలా బాగా వచ్చింది చూడండి, ఎంత బాగుందో. ఇదిగోండి, అదిరిపోయేటువంటి బీట్రూట్ రాగిపిండి బన్ దోశ అండి. ఇదిగోండి, బాగా కాలింది చూడండి. లోపల కూడా పిండి కూడా ఏం లేదు, స్మూత్గా ఉందండి లోపలంతా. పైన కొంచెం క్రిస్పీ క్రిస్పీగా చాలా బాగుందండి. ఇదిగోండి, హెల్తీ బన్ దోశలండి. మీరు కూడా పిల్లలకు ఇలా చేసి తినిపించండి, చాలా హెల్తీగా ఉంటుందండి. ఈ రెసిపీ నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.